అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అన్వరీ ఇస్లామిక్ సెంటర్, నిడమర్రు రోడ్డు, మంగళగిరిలో మన గుడ్విల్ ఇబ్రాహీంగా సుపరిచితులైనటువంటి ఇబ్రాహీం గారికి AP state minority finance corporation డైరెక్టర్గా ఆయనకి పదవి వరించడం మా అందరికీ చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. ఇబ్రాహీం గారు 1982 నుంచి అహర్నిశలు ఆయన ప్రజల కోసం సేవ చేస్తూ ఈనాటి వరకు కూడా అదే సేవలను కొనసాగిస్తున్నారు. ఆయన యొక్క సేవా నిరతికి, నిబద్ధతకు గుర్తింపుగా ఆయనకు AP state minority finance corporation డైరెక్టర్గా, స్టేట్ డైరెక్టర్గా పదవి వరించడం చాలా సరైనటువంటి, అంటే ఒక మంచి నాయకుడికి, ఒక మంచి కార్యకర్తకు గుర్తించి పదవి ఇచ్చినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి, మా ప్రియతమ మంత్రివర్యులు, మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారికి మేము అన్వరీ ఇస్లామిక్ సెంటర్ వైపు నుంచి మేమందరం ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇబ్రాహీం గారు ఏదైతే వారికి పదవి ఇచ్చారో ఆ పదవికి వన్నె తీసుకువస్తారని, ముఖ్యంగా ఏదైతే ఆయనకి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పదవి ఇచ్చారో డైరెక్టర్గా, మైనారిటీల అభ్యున్నతి కోసం, వారి యొక్క సాధికారికత కోసం పనిచేస్తారని, అదేవిధంగా మంగళగిరిలో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని ఒక్క తాటి మీదకు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తను ముందుకు నడిపిస్తారని మేము ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. అస్సలాము అలైకుం.
నుండి 1982 నుండి అలు పెరుగని శ్రమజీవిగా తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మన ఇబ్రహీం గారిని రాష్ట్ర మైనార్టీ ఫైనాన్షియల్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా ఇబ్రహీం గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మంగళగిరి చరిత్రలో ఈ రోజు వరకు మన మంగళగిరి నియోజకవర్గంలో డైరెక్టర్లుగా ఇవ్వడం అనేది ఇంతవరకు జరగలేదు. ఇదే ప్రథమం. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులందరికీ కూడా మా మంగళగిరి నియోజకవర్గంలో ముగ్గురు మైనార్టీలకు రాష్ట్ర డైరెక్టర్లు కల్పించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఇబ్రాహీం గారు ఇంకా ఎన్నో పదవులు అలంకరించి మన మంగళగిరి నియోజకవర్గంలో మైనార్టీల అభివృద్ధి కోసం పాటుపడతారని వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ.